అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ రియాదుసాలిహీన్లో 79 హదీసులు పూర్తి చేసుకున్నాం. 80వ హదీస్ ఇన్షాల్లా ఈరోజు చూద్దాం. మనము అల్లా మీద భరోసా, అల్లా మీద నమ్మకం అనేటువంటి అధ్యాయంలో ఉన్నాం. హజరత్ అబూ ఇమారా బరా ఇబ్నె ఆజిబ్ రది అల్లాహు తలన్హు గారి యొక్క ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. ఆయన ఏమన్నారంటే, హజరత్ బరా బిన్ ఆజిబ్ రది అల్లాహ్ తలన్హు గారితో, నీవు నిద్రపోతలిచినప్పుడు నమాజ్ కోసం చేసే విధంగా వజూ చేయి. ఆ తర్వాత కుడివైపుకు తిరిగి పడుకొని ఈ యొక్క దువాను పఠించు, ఈ యొక్క వేడుకలను నువ్వు పఠించు అని చెప్పేసి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ దువాను నేర్పించడం జరిగింది. ఆ దువా ఏమిటంటే, అల్లాహుమ్మ అస్లం తు నఫ్సీ ఇలైక్, అంటే వాళ్ళ నా స్వయాన్ని నాకు నేను నీ వైపుకు నీకు నేను సమర్పించుకున్నాను, వాళ్ళ నా స్వయాన్ని నేను నీకు సమర్పించుకున్నాను అని దాని అర్థం. వవజ్జహతు వజ్హి ఇలైక్ అంటే నేను నా ముఖాన్ని నీ వైపుకు తిప్పుకున్నాను. మరియు వఫవ్వదుతు అమరీ ఇలైక్, మరియు నా వ్యవహారాలన్నీ కూడా నేను నీకే అప్పగించాను. దాని తర్వాత వఅల్ జఅతు జహ్రీ ఇలైక్ రహబతం వరగ్బతన్ ఇలైక్, అంటే నేను నిన్ను కోరుకుంటూ, నీ యొక్క ప్రసన్నతను కోరుకుంటూ, నీ ఆగ్రహానికి భయపడుతూ నీ శరణు నొచ్చాను. అంటే నీకు భయపడుతూ నీ యొక్క ప్రసన్నతను కోరుకుంటూ నేను నీ యొక్క శరణును కోరుకుంటున్నాను. లా మల్జా వలా మంజా మిన్క ఇల్లా ఇలైక్, దాని అర్థం ఏమిటంటే నీవు ఆశ్రయం ఇస్తే తప్ప మరెక్కడా ఆశ్రయం లేదు, నీవు రక్షణ కల్పిస్తే తప్ప మరెక్కడా రక్షణ పొందడానికి చోటు లేదు. ఆమంతు బి కితాబిల్లజీ అంజల్త వ నబియ్యకల్లజీ అర్సల్త, అంటే నేను నీవు అవతరింపజేసినటువంటి గ్రంథాన్ని విశ్వసించాను మరియు నీ యొక్క ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని, అంటే మీ యొక్క ప్రవక్తను నేను నమ్మాను మరియు ఆయన పైన ఏదైతే అవతరించిందో నేను దాన్ని విశ్వసించాను. ఇవి నీ యొక్క ఆఖరి కలిమాతులు, అంటే పడుకునే ముందర ఇవి నీ యొక్క ఆఖరి వచనాలు కావాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. ఒకవేళ ఇవి ఆఖరి కలిమాతులు గనక అయితే మనం ఇవి చదివి గనక పడుకుంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలుకుతున్నారు, ఈ దువా గనక పఠించి నీవు నిద్రపోయినప్పుడు రాత్రికి రాత్రే మరణం సంభవిస్తే అప్పుడు నీవు సహజత్వంపై అంటే ఫిత్రత్పై, ఇస్లాం ధర్మంపై మరణించినట్టు పరిగణింపబడతావు. ఒకవేళ తెల్లవారిన తర్వాత బతికే ఉంటే అప్పుడు కూడా నీకు శుభం కలుగుతుంది అని ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఈ హదీస్లో ముఖ్యంగా మనకు చూస్తే అల్లాహుమ్మ అస్లంతు నఫ్సి ఇలైక్, మొత్తం తౌహీద్ ఉంది, మరియు అల్లాహతాలను నమ్ముకోవడం ఉంది, అల్లా పైన భరోసా పెట్టడం ఉంది. అల్లా తప్ప మనకు ఏది శరణు లేదు, మనకు రక్షణ ఎక్కడా లేదు అని చెప్పేసి ఈ యొక్క కలిమాతులో ఉంది. మరియు అల్లా యొక్క గ్రంథాన్ని విశ్వసించడం మీద తాకీదు చేయడం గురించి ఉంది. అల్లాహుమ్మ అస్లంతు నఫ్సీ ఇలైక్, ఓ అల్లా నేను పూర్తిగా నీకు విధేయత చూపుతున్నాను, నీ విధేయతలో నన్ను నేను అప్పగించుకున్నాను. వవజ్జహతు వజ్హి ఇలైక్, ఓ అల్లా నా యొక్క ముఖాన్ని నీ వైపు తిప్పుకుంటున్నాను. వఫవ్వజతు అమ్రి ఇలైక్, మరియు నా యొక్క వ్యవహారాలన్నింటినీ కూడా నీ వైపు నేను మరల్చాను. వాల్జాతు జహ్రీ ఇలైక్ రహబతం వ రగ్బతన్ ఇలైక్, మరియు నేను నీకు భయపడుతూ మరియు నీ యొక్క కారుణ్యాన్ని ఆశిస్తూ నీ యొక్క ప్రసన్నతను కోరుకుంటూ నీ శరణు చొచ్చాను. మరియు లామల్జా వలా మంజా మిన్క ఇల్లా ఇలైక్, నీవు ఆశ్రయం ఇచ్చేది తప్ప మరొక ఆశ్రయం నాకు లేదు, నీవు ఇచ్చే శరణు తప్ప రక్షణ తప్ప నాకు మరో రక్షణ లేదు. అదేవిధంగా ఆమంతు బి కితాబిల్ లజీ అన్జల్త వ నబీకల్ లజీ అర్సల్త, నేను ఏదైతే నువ్వు ఒక ప్రవక్తను పంపావో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఆయన మీద అవతరింపజేయనటువంటి ఆ గ్రంథాన్ని నేను విశ్వసించాను అని ఈ యొక్క దువాను గనక మనం చదివి పడుకున్నట్టయితే రాత్రికి రాత్రి మరణిస్తే మనము ఫిత్రత్ మీద మరణించినటువంటి వాళ్ళం అవుతాం. ఒకవేళ తెల్లవారితే మనకు తెల్లవారిన తర్వాత కూడా మొత్తం శుభాలే కలగడం జరుగుతుంది. కాబట్టి ఇది జాగ్రత్తగా చదివే ప్రయత్నం చేయండి. అల్లాహతల మనందరికీ కూడా అల్లాను నమ్ముకునే మరియు అల్లాను విశ్వసించే అల్లాహతల యొక్క వైపుకే మన యొక్క కార్యాలన్నీ మరల్చి అల్లాను మాత్రమే నమ్ముకొని అల్లా శరణు చొచ్చే విధంగా అల్లాహతల మనందరికీ సన్మార్గం ప్రసాదించుగాక. ఈ హదీస్ మనకు బుఖారీలో 6311, ముస్లింలో 6884, ముస్లింలో ఈ యొక్క దువాలో ఒక పదం ఎక్స్ట్రా ఉంటుంది, వవజ్జహతు వజ్హి ఇలైక్ అనేది, ఇది బుఖారీలో ఉండదు. కాబట్టి పూర్తి దువా చదివేటువంటి ప్రయత్నం చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.